అపోస్తుల కార్యం 17వ అధ్యాయం 11వ వచనం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగునా చేసి ఉండలేదని, ఏ జనముకీలాగునా చేసి ఉండలేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే. మొట్టమొదటిగా మరి యోహాను సువార్త తర్వాత మనం అపోస్తుల కార్యంకి వెళ్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనం. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. తర్వాత 45వ వచనం చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయం 45వ వచనం. మీరు ఆశ్రయించుతున్న మోషే మీ మీద నేరం మోపును, అతడు నన్ను గూర్చి వ్రాసెను గనక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు. మీరు అతని లేఖనములను నమ్మని యెడల నా మాటలు ఎలాగు నమ్ముదురు? చెప్పండి. ఈ 39వ వచనం, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుతూ వాటిని పరిశోధించుతున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయితే మీరు 45వ వచనం, మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరం మోపును, అతడు నన్ను గూర్చి వ్రాసెను గనుక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు. మీరు అతని లేఖనములు నమ్మని యెడల నా మాటలు ఎలాగూ నమ్ముదురు? నమ్ముదురా నేను? ఓకే, మంచిది. లేఖనముల యందు, మళ్ళా చెప్పండి, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుతూ వాటిని పరిశోధించుతున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమించుతున్నవి. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుతూ వాటిని పరిశోధించున్నారు. పరిశోధించుడి అనే మాట కింద ఫుట్ నోట్లో మనం చూస్తున్నాం. 1వ నెంబర్ వేసి పరిశోధించుడి, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
అయితే మీరు ఆశ్రయించిన మోషే మీ మీద నేరం మోపును, ఎందుకంటే అతడు నన్ను గూర్చి రాశాడంట. మోషే నన్ను గూర్చి రాశాడు కనుక మీరు మోషేను నమ్మినట్టయినా నన్ను నమ్ముదురు. మీరు అతని లేఖనములను నమ్మని ఎడల నా మాటలు ఎలాగూ నమ్ముదురు? మొదట లేఖనాల్ని పరిశోధించండి. లేఖనములు, స్క్రిప్చర్స్. లేఖనాలంటే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వ్రాయబడినటువంటి ఈ బైబిల్ గ్రంథం, ఇవి లేఖనాలు. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించండి. పరిశోధించుచున్నారు. లేఖనముల యందు మీకు నిత్య జీవమున్నది. లేఖనాలంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి లేఖనం, వీటిని లేఖనాలు అంటారు. స్క్రిప్చర్స్, పరిశుద్ధ లేఖనాలు. లేఖనాలు అంటే రాయబడినటువంటి లేఖనం ఎప్పుడును మనుషుని ఇచ్చని బట్టి కలుగులేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. లేఖనం ఎలా వచ్చిందంటే మనుషులు పరిశుద్ధ లేఖనం ఎప్పుడు మనుషుని ఇచ్చని బట్టి, మనుషుల యొక్క ఆలోచన బట్టి, మనుషుల యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఈ బైబిల్ రాయబడలేదు. అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. ఉదాహరణ ఆదికాండం. ఆది కాండములో మోషే ఉన్నాడా? ఆదాం పుట్టినప్పుడు మోషే ఉన్నాడా? లేడు. ఎక్కడో నిర్గమకాండములో పుట్టాడు ఆయన. నిర్గమకాండం ప్రారంభంలో మనం చూస్తాం ఆయన పుట్టుక. కానీ మోషే ఆది కాండము, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ఈ ఐదు ఈ పుస్తకాలు, ఐదు ఈ గ్రంథాలు కూడా ధర్మశాస్త్రం అంటారు, తోరా ధర్మశాస్త్రం అంటారు. కాబట్టి ఇవి మోషే ద్వారా రాయబడింది. ధర్మశాస్త్రం మోషే ద్వారా రాయబడింది. కాబట్టి ఎక్కడున్నాడు? ఆది కాండంలో మోషే ఎక్కడున్నాడు? లేడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు వాళ్ళ సంతానం. తర్వాత నిర్గమకాండంలో ఐగుప్తు దేశంలో అక్కడ ఆ బానిసత్వంలో మోషే పుట్టాడు. మోషే కన్నా ఐగుప్తు దేశానికి వెళ్ళి వారిని విడిపించి తీసుకొచ్చాడు. అప్పుడు రాయించాడు దేవుడు ఈ ఆదికాండం. కానీ ఎలా దేవుడు రాయించాడంటే ఆ సీనాయి పర్వతం మీద 40 దినాలు ఉపవాసం ఉన్నాడు, మరలా 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. అప్పుడు దేవుడు ఆయనకి బయలుపరిచి, లేకుంటే ఒక స్క్రిప్చర్ అంటే ఒక డాక్యుమెంట్ అంటే ఒక పిక్చర్ లాగా, ఒక సినిమా లాగా ఆది కాండం జరిగినటువంటి ఆది కాండం అంతా కూడా ఆది నుండి జరిగినటువంటి విషయాల్ని దేవుడు ఒక పిక్చర్ లాగా మోషేకు చూపించి సీనాయి పర్వతం మీద 40 రోజులు ఏం చేశాడు? శబ్దం చెప్పండి. 40 రోజులు ఏం చేశాడు? 40 రోజులు ఏం చేశాడు సీనాయి పర్వతం మీద అంటే అదే. కానీ దేవుడు మోషేతో మాట్లాడి ఈ ఆది కాండం ఆది నుండి జరిగినటువంటి విషయాలన్నీ కూడా దేవుడు చూపించి వ్రాయించాడు. చూపించడమే కాదు, అన్నీ కూడా వ్రాయించాడు.
కాబట్టి అదే అన్నమాట. కాబట్టి మోషేకి తెలియదు ఆది నుండి ఎలా జరిగిందో, దేవుడు ఆది అందు భూమిని ఆకాశాన్ని ఏ విధంగా సృష్టించాడో మోషేకి తెలియదు. ఆదాము ఎలా సృష్టించబడ్డాడో, హవ్వ ఏ విధంగా సృష్టించబడిందో, వాళ్ళు ఏ సంతానం ఏ విధంగా కలిగిందో, నోవా కాలంలో జల ప్రళయము, తర్వాత అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సంతానం ఏ విధంగా ఐగుప్తు దేశానికి వెళ్తారో మోషేకి తెలియదు. కానీ దేవుడు అవన్నీ కూడా ఆ సీనాయి పర్వతం మీద దేవుడు చూపించి ఒక పిక్చర్ లాగా అన్నీ కూడా దేవుడు రాయించాడు. చప్పట్లు కొడతాం ఒకసారి, హల్లెలూయా. దేవుడు మోషేకు చూపించి ఒక డాక్యుమెంట్ లాగా, ఒక పిక్చర్ లాగా ఆది నుండి జరిగిన విషయాలన్నీ కూడా దేవుడు చూపించి దేవుడు మోషే ద్వారా రాయించాడు. అందుకనే లేఖనము ఎప్పుడునూ మనుషుని ఎత్తున బట్టి ఏదో మోషే ఊహించుకొని రాయిలా. అనగనగా ఒక దేవుడు ఉండాను, అనగనగా ఒక దేవుడు ఉండాను, ఆయన పేరు ఎలోహిము, ఇలా రాయిలా. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాను. కాబట్టి మోషే ఏదో ఊహించుకొని ఒక కథలాగా రాయిలా. కాబట్టి సత్యం దేవుడు రాయించాడు. ఆదిలో జరిగిన విషయాలన్నీ కూడా దేవుడు రాయించాడు. అందుకనే లేఖనం ఎప్పుడు మనుషుని ఇచ్చిన బట్టి కలుగులేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన, దేవుని ఆత్మ వలన ప్రేరేపించబడి దేవుని మూలంగా పలికారు, దేవుని మూలంగా రాశారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ లేఖనం ఆది నుంచి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రాయబడిన ప్రతి లేఖనము దాదాపు 66 గ్రంథాలు, 66 గ్రంథాలు దాదాపు 40 మంది ప్రవక్తల ద్వారా మోషే మొదలుకొని యోహాను వరకు, ప్రభు శిష్యుడు యోహాను వరకు, ప్రకటన గ్రంథం రాసిన యోహాను వరకు దాదాపు 40 మంది ప్రవక్తల ద్వారా, మనుషులే ప్రవక్తల ద్వారా దేవుడు వారిని అభిషేకించి వారి ద్వారా ఈ గ్రంథాన్ని రాయించాడు ఆయన. మోషే ఏమో 5 కాండాలు రాశారు, 5 గ్రంథాలు మొదటి ప్రారంభం. కాబట్టి ఆ విధంగా దేవుడు రాయగలడు, దేవుడు రాయగలడు. దేవుడు రాయలేదా? రాతి పలకల మీద తన వ్రేలుతో పదాజ్ఞలు రాయలేదా? దేవుడు రాస్తాడు. దేవుడు కానీ దేవుడు విధానం ఏంది? దేవుడు రాయాల్సిన అవసరం లేదు. దేవుడు రాతి పలకలు చెక్కి దాని మీద పద్యాజ్ఞలు దేవుడే తన వ్రేలుతో, మోషే వేలు కాదు, మోషే చెక్కల ఆ రాతి పలకల మీద దేవుడు తన అగ్ని వ్రేలుతో రాశాడు ఆయన. కాబట్టి దేవుని ఉద్దేశం ఏంటి? దేవుడు తన లేఖనాలు రాసి ప్రజలకు ఇవ్వాలా, వాటిని అనుసరించాలా ప్రజలు. అది పది ఆజ్ఞలతో ప్రారంభమైంది. లేఖనాలు అంటే దేవుని ఆజ్ఞల్ని ఏదో చెప్పడం కాకుండా, అర్థమైందా? 10 ఆజ్ఞలు దేవుడు చెప్పాడు సీనాయి పర్వతం మీద, చెప్పడం కాదు, వాళ్ళు గుర్తుండవు. కాబట్టి ఆజ్ఞలు రాసి ఇవ్వాలా. రాతి పలకలు, శిలాశాసనాలు ఇప్పటికీ ఉంటాయి. కొన్ని శిలాశాసనాలు ఇప్పటికీ ఉంటాయి, చెక్కు చెదరకుండా. ఈ పేపర్లు రాస్తే అవి చినిగిపోతుంటాయి. ఇప్పుడు ధర్మశాస్త్రం మోషే చర్మపు కాగితాల మీద రాశాడు, అవి చినిగిపోతా ఉండేది, మళ్ళా రాస్తా ఉండేది. శాస్త్రులు వాటిని మళ్ళా రాస్తా ఉండేది. ఆరునే శాస్త్రులు అన్నారు.
శాస్త్రులు ఆ యొక్క చినిగిపోయేటప్పుడు, చినిగిపోతున్నాను అని అనుకున్నప్పుడు వాటిని ఎత్తి మనం రాసేవాళ్ళు. ఆ విధంగా ఈ ధర్మశాస్త్రం గ్రంథాలు ఏ విధంగా ఇప్పుడు ప్రింటింగ్ వచ్చేసింది కాబట్టి అందరికీ ఈరోజు వేలు లక్షలుగా ఈరోజు బైబిల్లో ప్రింట్ చేయబడుతున్నాయి. దేవుని స్తోత్రం. కానీ ఎందుకంటే ఈ శాసనము దేవుడి దగ్గర, ఈ శాసనము ప్రజల చేతుల్లో ఉండాలి, దేవుడి ఆజ్ఞలు ప్రజల చేతుల్లో ఉండాలి. అందుకనే దేవుడు శిలాశాసనంగా 10 ఆజ్ఞలు రాసిచ్చాడు స్థిరంగా. అలాగే దేవుడు మోషే ద్వారా, కానీ మోషే ఆ విధంగా రాతి మీద రాయలేడు కాబట్టి, అంటే ఇది పెద్ద ధర్మశాస్త్ర పెద్ద గ్రంథాలు కాబట్టి ఇవి బైబిల్, అందుకనే దేవుడు చర్మపు కాగితాల మీద రాయించాడు. ఎందుకు చూడండి, ఎంత లేఖనం ఎంత ప్రాముఖ్యమైందో చూడండి. కాబట్టి దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా కాబట్టి ఆదికాండం దగ్గర నుంచి అన్నీ కూడా దేవుడు ఈ లేఖనాలుగా, అందుకనే వీటిని మనుషుల ఇచ్చిన బట్టి 40 మంది ప్రవక్తలు కూడా వాళ్ళ ఈ ఆలోచన బట్టి రాయలేదు. మనుషులు పరిశుద్ధాత్మ వలన, దేవుని ఆత్మ వలన ప్రేరేపించబడిన వారు దేవుని మూలంగా పలికారు, దేవుని మూలంగా రాశారు. అంటే ప్రేరేపించింది దేవుడే, దేవుని ఆత్మ ద్వారా మనుషులు ప్రేరేపించబడి ఈ యొక్క గ్రంథం రాశారు. దేవుని స్తోత్రం. ఒక్కొక్క గ్రంథాన్ని 40 మంది ప్రవక్తల ద్వారా. కానీ రాయించింది ఎవరు? పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి, దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి రాశారు. అందుకని లేఖనం అనేది దేవుని వలన కలిగింది, దేవుడే రాయించాడు. ఆ రాతి పలకల మీద ఏ విధంగా దేవుడు రాశాడో అలాగే ఈ కాగితాల మీద కూడా మోషే దగ్గర నుంచి యోహాను వరకు కూడా దేవుడే వారిని ప్రేరేపించి వారి చేయి పట్టుకుని రాయించాడు. కొన్ని పరీక్షల్లో మనం పిల్లల పరీక్షలు రాసేటప్పుడు, అయ్యా నువ్వు చేయి పట్టి రాయించమని ప్రార్థన చేస్తావు, చేయి పట్టి రాయించు. దేవుడు ఆ విధంగా లేఖనాలు రాయించాడు, ఆయన ప్రవక్తల ద్వారా రాయించాడు ఆయన. కాబట్టి దేవుని మాటే కానీ మనుషుల మాట కాదు. ఈ లేఖనాలు ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుని వాక్యమే కానీ దేవుని మాటే కానీ మనుషుల మాట కాదు. అదే మనం ఏం చేయాలంటే ఈ లేఖనాలను పరిశోధించాలంట, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. అందుకే లేఖనాలను పరిశోధించండి, వాటిలో మీకు నిత్య జీవం ఉంది. బైబిల్ ఎంత చదువుతామో అంతగా మనం నిత్య జీవాన్ని పొందుకుంటాం. బైబిల్లో నిత్య జీవం ఉంది. లేఖనాల్ని పరిశోధించండి, చదవండి, ధ్యానించండి, పరిశోధించండి, వాటిలో మీకు నిత్య జీవం ఉంది. మోషే నన్ను గురించి రాశాడు అంటున్నాడు మెస్సయ్య. మోషే నన్ను గురించి రాశాడు, మీరు ఆ లేఖనాలు నమ్మకపోతే నా మాటలు ఎలాగో నమ్ముతారు? ఇంకా లేఖనాలు చాలా మాటలు చెప్పాడు ఆయన. ఏంటంటే మీరు లేఖనమును కానీ దేవుని శక్తిని ఎరుగక మీరు పొరబడుతున్నారు, లేఖనాల్ని దేవుని శక్తిని మీరు ఎరుగక పొరబడుతున్నారు. దేవుని లేఖనము దేవుని శక్తి అని చెప్పారు. లేఖనాలు దేవుని శక్తి ఉంది, లేఖనాలు కానీ దేవుని శక్తిని ఎరుగక పొరబడుతున్నారు. కాబట్టి ఈ లేఖనాల్లో దేవుడు తన శక్తి చేత రాయించాడు. కాబట్టి ఇక్కడ తిమోతి పత్రిక కూడా ఒక మాట ఉంది, మీరు మంచి మాట. తిమోతి పత్రికలో మొదటి తిమోతి 3:15 చూడండి. మొదటి తిమోతి 3:15, మొదటి తిమోతి 3:15 ఏముంది అక్కడ? మొదటి తిమోతి 3:15 చదవండి ఎవరో. ఇంతసేపు చేస్తారా? అయినను
నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తింపవలెనో
దేవునికి స్తోత్రం. జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ జీవింపవలనో తెలుసుకోవాలి, తెలియజేయాలి. ఓకే, రెండో తిమోతి కూడా చూడండి. రెండో తిమోతి, నేను కొంచెం ఒకటా రెండో తప్పేసుకున్నట్టున్నా. రెండో తిమోతి 15 చూద్దాం. 3:15, క్షమించు, 3:15, 3:14. రెండో తిమోతి క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకున్న రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటేవో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండము. ఈ వచనం కూడా చెప్తా. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనమై ఉన్నది. వీళ్ళ పైన ఏముందంటే శక్తిగల పరిశుద్ధ లేఖనములను, శక్తిగల పరిశుద్ధ లేఖనములు అని రాయబడి, శక్తిగల, చెప్పండి, శక్తిగల పరిశుద్ధ లేఖనములు అనేటువంటి మాట చూస్తున్నాం. అలాగే ఇక్కడ 17 వచనములో దైవజనులు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమును పూర్ణంగా సిద్ధపడి దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, ప్రతి లేఖనము కూడా దైవావేశం, దేవుని యొక్క ఆత్మావేశం వలన రాయబడింది. అందుకని ఈ లేఖనాన్ని పరిశోధించండి, ఈ గ్రంథాన్ని, ఈ బైబిల్ గ్రంథాన్ని పరిశోధించండి. దీనిలో మీకు నిత్య జీవం ఉంది, దీని నిత్య జీవం ఉంది, ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎందుకని దావీదు అంటాడు, దివారాత్రులు ఆ యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుతూ దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతని నీటి కాలువలు ఎవరు నాటబడింది, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఎప్పుడు దేవుని వాక్యం చదివేటువంటి వాళ్ళు ఒక చెట్టులాగా ఎదుగుతారు, వర్ధిల్లుతారు, ఫలిస్తారు, అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఈ లేఖనాల్లో నిత్య జీవం ఉంది, ఈ లేఖనాల్లో ఆశీర్వాదం ఉంది, ఈ లేఖనాలు మనం ద్వారా అభివృద్ధి చెందుతాము. ఈ లేఖనాల్లో ఆ ఆశీర్వాదాలు ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డ. అందుకని ఈ లేఖనాల్ని పరిశోధించాలంట, లేఖనాల్ని పరిశోధించాలి. ఇందాక ఒక మాట మర్చిపోయినా మనం. అపోస్తుల కార్యం 17:11 చూడండి. అపోస్తుల కార్యం 17:11, అపోస్తుల కార్యం 17:11.
17:11 అపోస్తుల కార్యం ఏముంది అక్కడ? వీరు తెస్సలోనికలో ఉన్నవారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలు సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి.